హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మిల్ మేకర్ కర్రీని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మిల్ మేకర్ కర్రీ అన్నం చపాతీలోనికి సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి అందులో సగం వరకు వాటర్ పోసుకొని కొంచెం వేడయ్యాక ఒక కప్పు మిల్ మేకర్ను తీసుకున్నాను. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని నీళ్లు మరిగేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఈ మిల్ మేకర్లను నీళ్లు మరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకొని ఇలా జాలిగంటలోనికి తీసుకోండి. ఇలా జాలిగంటలో తీసుకోవడం వల్ల ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా పోతాయి. మళ్ళీ కడాయి వేడెక్కాక అదే కడాయిలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను ఒక కప్పు వేసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టండి. మళ్ళీ ఇదే కడాయిలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్లను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇలా కలుపుతూ ఫ్రై చేయడం వల్ల ఇందులో ఉన్న వాటర్ అంతా పోతాయి. ఇప్పుడు ఫ్రై చేసిన మిల్ మేకర్లను ఒక బౌల్లోనికి వేసుకొని వన్ స్పూన్ కారము, రుచికి సరిపడినంత సాల్ట్, వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడి, మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలిపిన మిల్ మేకర్లను మరీ ఎక్కువసేపు పక్కన పెట్టాల్సిన అవసరం లేదు, ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకోండి చాలు. ఇప్పుడు మిక్సీ గిన్నెలోనికి వెల్లుల్లి, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, రెండు మూడు టమాటాలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి కడాయి వేడెక్కాక అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, బిర్యానీ ఆకు, రెండు పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలా కలుపుకొని ఫ్రై చేసుకోండి. టమాటా పేస్టును కడాయిలో వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోనే మిల్ మేకర్లను వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసుకున్నాను. మూత పెట్టి టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చివరగా ఇందులో కసూరి మేతి, కొత్తిమీర, గరం మసాలా వన్ స్పూన్ వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో కసూరి మేతి వేయడం వల్ల రెస్టారెంట్లో చేసినట్టుగా ఉంటుంది. Simple and tasty.